సిపిఐ వరంగల్ ఉమ్మడి జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పైండ్ల మల్లయ్య ఆశయ సాధన కోసం ప్రతి కమ్యూనిస్టు పనిచేయాలని సిపిఐ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి కుర్మి రాజ్ కుమార్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గోరికొత్తపల్లి మండలం చిన్నకోడపాక గ్రామంలో సిపిఐ వరంగల్ ఉమ్మడి జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పైండ్ల మల్లయ్య మూడవ వర్ధంతి కార్యక్రమానికి సిపిఐ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి కుర్మి రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లయ్య స్మారక స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడవ వర్ధంతి కార్యక్రమానికి హాజరైన ఈ యొక్క మండల బాధ్యులు సమిరెడ్డి గారు, అదేవిధంగా మండల సెక్రటరీ పెంట రవి, రాజేందర్, శాంతికుమార్, అదేవిధంగా పట్టణ కార్యదర్శి సత్ ప్రవీణ్, ఏఐటీసీ సతీష్. ఈరోజు చిన్న కోడపాకకు వన్నె తెచ్చిన మహానుభావుడు కామ్రేడు మల్లయ్య గారు. మల్లయ్య గారు ఆయన జననం ముప్పై మూడులో జరిగి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవం మన దాంట్లో పాల్గొని పార్టీ అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఈరోజు చెప్తా ఉన్నారు ఇక్కడ ఈ గ్రంథాలయం కూడా వారి హయాంలో కట్టింది అని. అంటే ఒక కమ్యూనిస్టు కుటుంబంలో పుట్టి ఏమి ఆస్తుపాస్తులు సంపాదించుకోకుండా కేవలం ప్రజానీకానికి సేవ చేసి ఈరోజు వారిని తలుచుకునే పరిస్థితి ఈరోజు మమ్మల్ని ఉందంటే ఆయన చేసిన సేవలు ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆయన ఆశయ సాధనకు ఈరోజు ఇక్కడ రేగొండ మండలానికి సంబంధించి అందరూ కృషి చేయాలి. ముఖ్యంగా ఆయన ఆశయం ఏంటంటే పార్టీ పెరుగుదల, ఈ గ్రామ అభివృద్ధి కోసం, అదేవిధంగా పేదలకు ఈరోజు ఇండ్లు పంచి అదేవిధంగా మన భూమి పంచిన సందర్భం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు కూడా ఈరోజు పేద ప్రజానీకాని కోసం పోరాటాలు చేసి రాబోయే రోజుల్లో వారి స్థితిగతులు మెరుగుపడేలా ప్రయత్నం చేస్తే తప్ప వారి ఆత్మకు శాంతి ఉండదు. ఆయన ఆశయం కూడా అదే కాబట్టి ఈరోజు పైళ్ళ మల్లయ్య గారి యొక్క ఆశయ సాధన కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ జయశంకర్ జిల్లా సమితి ఈరోజు కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా మల్లయ్య గారు చాలా కమ్యూనిస్ట్ ఉద్యమం కోసం నిరంతరంగా పనిచేసిండు. అనేక ఆటుపోట్లను తట్టుకొని ఒక అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆర్గనైజేషన్ తోటి ఈ గ్రామంలో కూడా ప్రా పార్టీ ప్రారంభించి అనేక రకాల ఒత్తిళ్లను, దాడులను తట్టుకొని కూడా కమ్యూనిస్ట్ పార్టీ విస్తరించడం కోసం ప్రయత్నం చేసిండు. అంటరానితనానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, మనిషిని మనిషిని దోపిడీ చేసే వ్యవస్థను నిర్మూలించాలని సోషల్ వ్యవస్థ కట్టుబడి కమ్యూనిస్ట్ పార్టీ విస్తరణ కోసం ఈ చుట్టుపక్కల అనేక గ్రామాల్లో కూడా పార్టీని విస్తరించి పాత తాలూకాలో కూడా బాధ్యతలు నిర్వహించి అనేక రకాల ఉద్యమాలు కూడా పాల్గొని స్వయంగా ముందుండి నాయకత్వం వహించి పార్టీ పేద ప్రజల పక్షాన నిలబడి ఉద్యమాలు నడిపిన చరిత్ర పైళ్ళ మల్లయ్య గారిది.